అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అరుణ్ కాంత్. నేను Narayana medical college and hospital deputy medical సూపరింటెండెంట్ని. ఇవాళ ఇక్కడ జేఏసీ సంస్థ క్లబ్ వాళ్ళు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించారు ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా. ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మా నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ తరపు నుంచి మా కార్డియాలజిస్టులు ఈ థీమ్ గురించి, తర్వాత మా హాస్పిటల్లో అవైలబిలిటీ ఉండే services like OP, IP and angioplasty, cath lab services అవన్నీ వాటి గురించి మాట్లాడతారు సార్ వాళ్ళు. మీకేం ఇక్కడ ఉండే ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్, ఈ క్లబ్ పీపుల్ వాళ్ళకి ఏమన్నా అవసరాలు లేకపోతే ఏమన్నా సందేహాలు అవి ఏమన్నా ఉంటే వీళ్ళని అడిగి వీళ్ళ ద్వారా కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకొని మా హాస్పిటల్కి వచ్చి వాళ్ళు మా సర్వీసెస్ని వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం.
నేను doctor Ram Kumar, interventional cardiologist and electrophysiologist, మన Narayana medical college super speciality హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఈరోజు 29 September 2024 ప్రపంచాల మొత్తంలో వరల్డ్ హార్ట్ డే అని మనము సెలబ్రేట్ చేస్తాము. ఈరోజు ఒక రిమైండర్ మనకి, మన గుండె మనకి ఎంత ఇంపార్టెంట్, దాని మీద మనము ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎట్లా మనం హెల్త్ మెయింటైన్ చేసుకోవాలి, ఇది మనం రెగ్యులర్గా సేమ్ మొబైల్లో కూడా రిమైండర్ పెట్టుకుంటాం. సో ఈ ఒక డేని మనము గుర్తుపెట్టుకొని ఈరోజు మన గుండెకి ఏమేమి టెస్ట్ చేసుకోవాలో, ప్రికాషన్స్ తీసుకోవాలో దాని మీద మనము ఫోకస్ చేసుకొని, మన హెల్త్ మీద ఫోకస్ చేసుకొని, యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్, ఇదే ఈ సంవత్సరాన్ని థీమ్. సో దాన్ని మనం గుర్తుపెట్టుకొని we should take care of our health, we should keep our heart healthy and overall health is always wealth. So దాని మీద మనం ఫోకస్ చేసుకోవాలి. Thank you.
Consultant interventional cardiologist, Narayana medical college, Nellore. So ఈరోజు మనము ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ హార్ట్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాం. అంటే మనకి వరల్డ్లో వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ అనే సంస్థ ఉంటుందన్నమాట. వాళ్ళు ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ 29ని వరల్డ్ హార్ట్ డేగా సెలబ్రేట్ చేస్తారు. ఎందుకు దీన్ని మనం సెలబ్రేట్ చేస్తాము అంటే మనము గుండె యొక్క ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకోవడానికి. సో కొన్ని థీమ్స్తో వాళ్ళు ముందుకు వస్తారన్నమాట. అంటే ఎవ్రీ ఇయర్ ఎలాగైతే ప్రతి దాన్ని మనం రిమైండ్ చేసుకుంటామో అలా గుండె వ్యాధుల గురించి మనకు ఉండాల్సిన అవగాహన, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ ఇవన్నీ క్లియర్గా మనము రిమైండ్ చేసుకొని, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఎలాంటి ప్రివెంటివ్ అంటే మనము వ్యాయామము, సిగరెట్ స్మోకింగ్, ఆల్కహాల్ తగ్గించుకోవడం, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ని మనము అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం పబ్లిక్లో అండ్ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనే దాన్ని తెలపడం కోసము ఈ వరల్డ్ హార్ట్ డే గురించి జరుగుతుంది. సో ఈరోజు మనం నారాయణ హాస్పిటల్ తరపున ఇక్కడ మన జేసీఐ మెంబర్స్ తోటి మనం ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది ఈరోజు ఇక్కడ.